గురుగారు, ఇప్పుడు రాఖీ పండగ వస్తుంది కదా, చాలా మంది అన్నదమ్ములకి హారతులు ఇచ్చి ప్రసాదాలు పెట్టి ముందట రాఖీ కడతారు. కొంతమంది కాళ్ళు మొక్కుతారు, అన్నలే కానీ తమ్ముళ్ళే కానీ. అలా మొక్కకూడదని చాలా మంది అంటారు. అసలు మొక్కచ్చా మొక్కరాదా? అలా పూజలు చేయొచ్చా అన్నదమ్ములకి?
పూజలు అంటే ఇక్కడ అసలు రాఖీ పండగ మనకు ఎక్కడి నుంచి వచ్చింది?
నార్త్ ఇండియా నుండి వచ్చింది.
కాదు, కృష్ణుడి కాలం నుంచి వచ్చింది. ద్రౌపదీదేవి కృష్ణుడికి కడితే మనస్ఫూర్తిగా రక్షగా నా సోదరుడు అనే ప్రేమతో కడితే విజయానికి గుర్తుగా ఆయన యుద్ధానికి వెళ్తూ ఉంటే విజయానికి గుర్తుగా ఆడబిడ్డ లక్ష్మీప్రదం కాబట్టి ఆ ఆడపిల్ల సోదరి లక్ష్మీప్రదంగా చెప్తారు కాబట్టి హారతులు ఇచ్చి వీరతిలకం దిద్ది పంపిస్తుంది. అప్పుడు కృష్ణుడు ఆ ద్రౌపదీదేవికి వరం ఇస్తాడు, నీకు ఎప్పుడు కష్టం వచ్చినా నేను నీకు అండగా ఉంటాను అని వరం ఇస్తాడు. ద్రౌపదీదేవికి కష్టం వచ్చింది, అవునా?
అవును.
చీరలాగి చేశారు, అవునా?
అవును.
అలా చేసినప్పుడు ఆయన్ని పిలిచింది, వెంటనే వచ్చాడు, ఆదుకున్నాడు. ఇది అయితే ఈ అన్నా చెల్లెళ్ళ అనుబంధం రెండు చోట్ల వస్తుంది మన కలియుగంలో. ఒకటి రాఖీ పండగ, కార్తీక మాసంలో భగినీహస్త భోజనం అని వస్తుంది.
అవును. యమధర్మరాజును వాళ్ళ చెల్లెలు.
వచ్చి తన సోదరి ఇంట్లో భోజనం చేస్తాడు. ఈ రెండు సార్లు మనకి సోదర సోదరీమణులకు మధ్య ప్రేమానురాగాలు పెంచేవిగా కనపడుతుంది. అయితే ఈ రాఖీ పండగ ఇప్పుడు ముఖ్యంగా మనం తీసుకునేది రాఖీ పండగ కాబట్టి ఈ రాఖీ పండగ రోజు చెల్లె కానీ అక్క కానీ రాఖీ కట్టడము తద్వారా ఒకవేళ పెద్దవాడైతే అన్నయ్య ఆశీస్సులు తీసుకుంటుంది, చిన్నవాడు అయితే ఆశీర్వదిస్తుంది. అదేనా? తన సోదరుడు తనకంటే పెద్దవాడు అయితే ఆశీర్వచనం తీసుకుంటుంది, చిన్నవాడైతే ఆశీర్వదిస్తుంది. ఇక మంగళహారతి పట్టేది ఎందుకంటే జీవితం ఎప్పుడూ కూడా మంగళప్రదంగా ఉండాలి అని ఇంటి లక్ష్మి అయిన ఈ ఆడబిడ్డ కోరుకుంటుంది. ఇంటి ఆడపిల్ల లక్ష్మీప్రదంగా చెప్తాం కాబట్టి ఎప్పుడూ కూడా చక్కగా ఉండాలి నువ్వు అని కోరుకుంటూ హారతిస్తుంది. ఇది రాఖీ రోజు జరిగేది. ఇక స్వీట్ తినిపిస్తారు, ఉన్న వాళ్ళేమో బయట స్వీట్లు కొనుక్కొచ్చి తినిపిస్తారు, లేని వాళ్ళు ఇంట్లో ఉన్న పంచదార అయినా తినిపిస్తారు కనీసం కదా.
అవును. అవును.
స్వీట్ ఎందుకంటే ఎప్పుడు ఈ అనురాగం తీయగా ఉండాలి, మన ఇద్దరి అనురాగం తీయగా ఎప్పుడు మధురంగా ఉండాలి తీపి మధురం కదా, అలా మధురంగా మన అనురాగం ఉండాలి అని చెప్పేసి తీపి తినిపించుకుంటారు. ఇంతవరకు ఒకటి. ఇంకా రాఖీ కట్టినందుకు ఈ అన్నయ్యో తమ్ముడో బట్టలు పెడతారు.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు, బట్టలు పెట్టారనుకో సరిపోతాయి సరిపోవు, నచ్చుతాయి నచ్చవు అని చెప్పేసి డబ్బులు ఇవ్వడం అలవాటు చేశారు.
అవును.
చీర ఇప్పుడు నువ్వు రాఖీ కట్టావు, చీర పెడతాము. చీర పెట్టినప్పుడు ఏం చేస్తావు, ఆ చీర కట్టుకున్న ప్రతిసారి కూడా మా అన్నయ్య తమ్ముడు ఎవరు పెట్టారు వాళ్ళు, నా పుట్టింటి వాళ్ళు పెట్టారు అని చెప్పేసి నువ్వు మురిసిపోతావు.
అవును. అవును.
ఒక 100 సార్లు కట్టుకున్నావు, 101వసారి కూడా మా పుట్టింటి వాళ్ళు పెట్టిన చీర అని ఆడవాళ్ళ దగ్గర ఉన్న గొప్పతనం అది. పుట్టింటి వాళ్ళు పెట్టింది ఏదైనా సరే మురిసిపోతారు అది కట్టుకొని.
అవును.
నువ్వు అలా ఎన్నిసార్లు కట్టుకొని నా పుట్టింటి వాళ్ళదే అని మురిసిపోతున్నావో అన్నిసార్లు నీ ఆనందం వాళ్ళకి లక్ష్మీప్రదంగా మారుతుంది.
ఓ.
అందుకని బట్టలు పెడతారు. ఇవాళ డబ్బులు పెట్టేసరికి 100 రూపాయలే ఇచ్చాడు, 1000 రూపాయలే ఇచ్చాడు, వాడికి ఏం పుట్టింది బాగానే సంపాదిస్తున్నాడు అని రకరకాల ఇది అయింది, కమర్షియల్ అయింది. చివరికి రాఖీ పండగ అనుబంధాన్ని మొదలయ్యి కమర్షియల్గా ఎండ్ అవుతుంది, కమర్షియల్గా నడుస్తుంది ఇప్పటికీ.
అవును.
అది కాదు కదా అనుబంధం.
అవును.
వాడు పెట్టని పెట్టకపోని, నా అన్నయ్య నా తమ్ముడు అని నీకు ఉండాలి, నా అక్క నా చెల్లి అని అవతల వాడికి ఉండాలి. అప్పుడే ఆ అనుబంధానికి మాధుర్యం ఉంటుంది. అంతేకాని డబ్బులు పెడితే వచ్చి కడతా, ఎంత ఇస్తావు ఫోన్లోనే, అరే నేను వస్తున్నా నా ఛార్జ్ 1000 రూపాయలు అవుతున్నాయి, కాక ఎంత ఇస్తావు, అసలు ఇస్తావా ఇయ్యవా, ఇస్తే వస్తా లేకపోతే లేదు, ఏముంది.
ఇంకా
ఇలా ఫోన్లలోనే సంభాషణలో ముందు
ఈ సోషల్ మీడియా వల్ల ఇంకా చాలా ఇంకా రీల్స్ చేయడము అలా చాలా పెరిగిపోయినాయి ఇంకా.
అన్నీ కూడాను ఏంటంటే అనుబంధాన్ని చూపించాలి, ప్రతిదీ కూడా అనుబంధాన్ని చూపించాలి. నాకు నువ్వు ఉన్నావు, నీకు నేనున్నా, రక్త సంబంధం, మన ఇద్దరం రక్త సంబంధం, చచ్చిందాక ఇట్లానే ఉంటాం, అది చూడాలి. అది ఉన్ననాడు ఖచ్చితంగా ఆ బంధం నిలబడుతుంది. ఇంత డబ్బులు అవసరమే కాదంటలేదు, కానీ ఈ పేరు మీద డబ్బులు అడగద్దు, డబ్బులు ఆశించవద్దు. సో నీకు ఎప్పుడు నిజంగా అవసరం, అన్నయ్య దగ్గర ఉన్నాయి, ఇట్లా కష్టం వచ్చింది కొంచెం చూడరాదు అంటే చూస్తాడు. రాఖీ పండగ పేరుతో నువ్వు డబ్బులు అడగటం మొదలు పెడితే అనురాగం ఎక్కడుంది?
అవును.
అది మర్చిపోతున్నాం మనం. ఫస్ట్ ఏంటంటే ఆప్యాయతలు మర్చిపోతున్నాం, రక్త సంబంధాలు ఎంత గొడవ ఉండని కాక రాఖీ పండుగ రోజు నా వాడు నా అన్నయ్య నా తమ్ముడు అని వెళ్ళాల్సిందే, నా అక్క నా చెల్లి అని వెళ్ళవలసిందే. తర్వాత గొడవలు తర్వాత, ఇది ఉండాలి.
గొడవలు గొడవలే, ప్రేమలు ప్రేమలే. ఈ రెండు దానికే చూడాలి.
అవును. హ్మ్.
గొడవలు అనేది అసలు రావద్దు, అన్నా చెల్లెళ్ళు అక్క తమ్ముళ్ళ మధ్య రావద్దు.
హ్మ్.
సరే, అది ఏదో కర్మకు వచ్చినా దాన్ని అంతవరకే.
హ్మ్.
నువ్వు ఎప్పుడూ సోదరుడి ఇంటికి రావాలి, మనం ఎప్పుడూ సోదరుడి ఇంటికి వెళ్తూ ఉండాలి.
హ్మ్.
గొడవలు గొడవలే, కానీ ప్రేమలు మర్చిపోవద్దు. అది నేను చెప్పేది.
హ్మ్.
ఆ ప్రేమానుబంధాలు మర్చిపోతున్నాం. కాబట్టి రాఖీ పండుగను కమర్షియల్ చేయొద్దు దయచేసి.
హ్మ్.
ప్రేమానుబంధానికి గుర్తుగా ఉంచండి. అది నేను ప్రేక్షకులను, భక్తులను అందరినీ కోరుకునేది.
ఓకే గురువుగారు. <chuckles>